Welcome to Varshith nine three seven daily vlogs. అంటే మేమైతే శ్రావణ మాసంలో మా ఇంటి ఆడపడుచు కానీ బ్రాహ్మణ ముత్తైదుకు కానీ, అంటే పంతులమ్మ అంటారు, బాప బాపనమ్మ అంటారు కదండి, వాళ్ళకైతే శ్రావణ మాసంలో మంగళవారం లేదా శుక్రవారం ఇలా ఓడి బియ్యం అయితే ఇస్తామండి. తాంబూలంతో పాటు ఒక చిన్న గ్లాస్ తోటి ఒక ఐదు గ్లాసులు అయితే బియ్యం కలుపుకుంటాము. నేను ఇంకా చీర కింద కొన్ని పెట్టుకున్నాను. ఇలా రెండు కుడకలు, వక్క, తా పసుపు కొమ్ములు అన్నీ కలిసి ఐదు వేస్తాము. చీర, బ్లౌజ్ పీసు, అలాగే పండు, తాంబూలము, గాజులు, శనగలు, ఇలా అన్నిటితో పాటు మంగళవారం వీలైతే మంగళవారం లేదా శుక్రవారం అయితే పంతులమ్మకైతే ఇస్తాము. ఇలాగే మా ఇంటి ఆడపడుచుకు శ్రావణ మాసంలో వచ్చినప్పుడు కంపల్సరీగా ఆడపిల్ల అనే కాదు, ఆడపిల్ల వరుసైన వాళ్ళు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇలా అయితే ఒడి బియ్యం అయితే ఇస్తామండి. మా ఇంటి ఆనవాయితీ ప్రకారమే ఇస్తాము, అందరి ఇళ్ళలో ఉండదు. మాకున్న ఆనవాయితీ బ్రాహ్మణులకైతే బ్రాహ్మణులకంటే పంతులమ్మకి, ఆడపడుచుకైతే శ్రావణ మాసంలో ఒడి బియ్యం ఇవ్వడం, తాంబూలం ఇవ్వడం.